Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, ఇంటి ముందు తులసి కోట ఎందుకు? చాలా వరకు తులసిని పూజించడం మన హిందువుల సాంప్రదాయం. స్త్రీలు తులసిని పూజించడం తమ నిత్య కార్యక్రమాల్లో ఒక భాగం అయిపోయింది. ఉదయాన్నే తులసికి దండం పెట్టుకోవడం, దీపారాధన చేయడం ఎన్నో చేస్తూ ఉంటారు. మరి ఇంటికి ముందు తులసి కోట ఉండడం వల్ల మరి తులసి మొక్క అనేక ఆయుర్వేద లక్షణాలు కలిగినది అంటారు. మరి తులసి ఇంటి ముందు ఉంటే దుష్ట శక్తులు ఇంట్లోకి రావట. అలాగే చాలా వరకు అనారోగ్య సమస్యలు దరి చేరవట. చాలా వరకు అలర్జీసు, జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్స్ ఇవేమీ కూడా రాకుండా తులసి కేవలము లక్ష్మీప్రదమే కాదు, ఒక ఔషధంలా కూడా పనిచేస్తుంది. మరి ఎన్నో చర్మ వ్యాధులకు, మరి ఎన్నో వ్యాధులకు తులసిని వాడతారు. మొహం మీద మొటిమలు, అలాగే అజీర్తి వ్యాధులకు చాలా విషయాల్లో తులసిని ఎక్కువగా వాడుతుంటారు. తులసి చూర్ణాన్ని అలాగే తులసి ఆకుల్ని తీసుకోవడం వల్ల శరీరంలో ఇన్ఫెక్షన్స్ చాలా వరకు రోగ నిరోధక శక్తి కానీ ఇన్ఫెక్షన్స్ చాలా వరకు పోయే అవకాశం ఉంటుంది. చాలా వరకు చెప్తూ ఉంటారు కదా, తులసి వనంలో శవం ఎన్ని రోజులున్నా కుళ్ళిపోదు అని చెప్పి. అంత శక్తివంతమైనది తులసి. మరి ఇంటి ముందు తులసి కోట ఉంటే దుష్ట శక్తులు ఏవి కూడా ఇంట్లోకి రావట. పిడుగు కానీ ఆ ఇంటి మీద, తులసి ఉన్న ఇంట్లో పిడుగు కూడా పడదు ఆ ఇంటి మీద అని చెప్తూ ఉంటారు. మరి ఇన్ని ప్రయోజనాలున్న తులసి చెట్టు ఇంటి ముందు ఉంచుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూసారు కదా. మరి ఆడవాళ్ళు ప్రతిరోజు తులసికి నీరు పోసి దీపారాధన చేయడం వల్ల చక్కటి సిరులు, తరగని సౌభాగ్యం వాళ్ళ జీవితంలో ఉంటుందట. మరి తులసి కోటని ఎక్కడ ఉంచాలో కూడా మన లాస్ట్ వీడియోస్లో తెలుసుకున్నాం. తులసి కోటని ఎప్పుడూ కూడా తూర్పు దిక్కుకి దక్షిణ భాగానికి కానీ పడమరకి ఆనుకుని తులసి కోటని ఉంచడం వల్ల ఇంట్లో చక్కటి సిరి సంపదలన్నీ కూడా ఏర్పడతాయి. మరి ఇంటి ముందు తులసి ఉంటే దుష్ట శక్తులు కానీ, ఏదైనా దిష్టి కానీ, ఇంటికి దుష్ట శక్తులు, దుష్ట పీడలు ఇవేమీ కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయట. ఇంకో ముఖ్యమైన విషయం కూడా తెలుసుకున్నాం, తులసి కోట ఉన్న ఇంట్లో పిడుగు కూడా పడదట. కాబట్టి ఇన్ని మంచి ప్రయోజనాలు ఉన్నాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి Rajasudha ఛానల్.